నమస్తే అందరికీ. విస్తొచ్చేసింది, మంచి మంచి స్మార్ట్ వార్తలు తెచ్చేసింది. ఆ ఇండిగో గాలి మోటార్లు పెట్టిన కుంపట్లు ఇప్పట్ల చల్లారేటట్టే లేవు కదా. ఎయిర్పోర్ట్లన్నీ పండుగలప్పుడు రైల్వే స్టేషన్ లెక్క తయారైనాయి ప్రయాణాలు రద్దయిన ప్యాసింజర్లతోటి. వేరే కంపెనీలు ఎక్స్ట్రా ఫ్లైట్లు కూడా నడిపిస్తున్నారు. ఇక రైల్వే శాఖ వాళ్ళు ఎక్స్ట్రా బోగీలు వేస్తున్నారు, ఆర్టీసీ వాళ్ళు స్పెషల్ సర్వీసులు ఇస్తామని చెప్తున్నారు. అయినా ప్రాబ్లం అయితే సాల్వ్ అయ్యేటట్టే లేదు. ఒక్క కంపెనీ వాళ్ళ గాలి మోటార్లు రద్దయితేనే ఎట్లుందో చూడురి కథ. సరే అదట్లా పెడితే ఇవాళ ఇస్మార్ట్ వార్తలల్లా ముందుగా ఏం చేద్దాం, హెడ్లైన్ చూసేద్దామా? కొత్త కొత్త పదాలు ప్రయోగిస్తున్న భూమన సారు, ఏ నిఘంటువుల లెంకినా దొరుకుతలేవు అర్థాలు. మంత్రాలను నమ్ముకున్నాడు వార్డు మెంబర్ క్యాండిడేటు, ఇంటింటికి చల్లుతున్నాడు మంత్రిచ్చిన ఆవాలు. పాత ఆదిలాబాద్ జిల్లాలో తిరుగుతున్నాయి పెద్ద పులులు, నానా పులి కథే అన్నారట ఫారెస్ట్ వాళ్ళు మోదాలు. ఆమ్ ఆద్మీ ఎమ్మెల్యే గారికి చెప్పు దెబ్బ, గుంపులకేలి గురి చూసి ఇసిరిగొట్టిండబ్బా. ఆ తిరుమల తిరుపతి దేవస్థానం బోర్డు మాజీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి సారు లోపట ఒక నాయకుడు ఒక పరమభక్తుడే ఉన్నాడు అనుకున్నాం కదా నోళ్ళ ఇన్నొద్దులు. కానీ ఒక పండితుడు, ఒక అవధాని, ఒక తెలుగు మేధావి, ఒక కవి, ఇంతమందిని ఒక్కతాన కట్టగట్టి గలిపితే ఒక్క భూమన సారైతాడేమో అని అనిపించబట్టింది. ఆగో గట్లెందుకు అనిపిస్తుంది అంటారా? పరకామణి కేసు మీద ప్రెస్ మీట్ పెట్టినప్పుడల్లా సారు నోట్లకెళ్ళి ఆణిముత్యాలు రాలినట్టే ఎవ్వరికి తెలివని, ఎప్పుడినని, ఏ నిఘంటువులెంకినా దొరకనసోంటి కొత్త కొత్త పదాలు బయటపడుతున్నాయి గిట్లా.
పరకామణి కేసుల సిఐడి సిట్ అధికారుల ఎంక్వైరీకి హాజరుపడ్డ టీటీడీ మాజీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి సారు చెత్తున్న మాటల మాయాజాలం మామూలుగా లేదుగా. ఎడనేర్చుకొని వస్తుండో గాని సామాన్యులకు అర్థం కాని పండిత భాష మాట్లాడుకుంటా పదప్రయోగ విన్యాసాలు చేస్తుండు ప్రెస్ మీట్లల్లో మొత్తం. నిన్నగాక మొన్న విలేకరుల మీటింగ్ పెట్టి అవేవో ఎవ్వరికి అర్థం కాని కొత్త కొత్త మాటలు మాట్లాడిండు.
సహస్ర భగదలన అమాత్యుడైనటువంటి అనగాని సత్యప్రసాద్.
ఏందేంది సారు సహస్ర భగదలననా?
సహస్ర భగదలన
నోరే తిరుగుతలేదు మళ్ళా రిపీట్ చేద్దామంటే. అదేందో మళ్ళీ పారు అనిజరా.
సహస్ర భగదలన సహస్ర భగదలన.
ఇంతకీది ఏ భాషా పదమో, తెలుగా, సంస్కృతమా, గ్రాంధికమా?
ప్రజాస్వామ్యంలో మూల స్తంభాలుగా ఉన్నటువంటి ఎగ్జిక్యూటివ్, రాజకీయ వ్యవస్థ, అధికార రాజకీయ వ్యవస్థ రెండింటి మధ్యన వికృత అక్రమ సంబంధం ఉంది అన్నది అర్థమైపోయింది కదా.
ఆగో మళ్ళీ ఒకటి ఇడిచిండు, వికృత అక్రమ సంబంధం అట.
వికృత అక్రమ సంబంధం.
అదేం సంబంధమో గాని అర్థం కాక మాకు గంధం కారుతుంది ఈడ.
జడిసి పిరికి వాళ్ళుగా జీవించటం కంటే న్యాయం కోసమని ఎదురెడ్డి పోరాడి చావటం మేలు అనుకునేటువంటి తాత్విక బలం కలిగినటువంటి వాడు నేను.
తాత్విక బలం అదెట్టుంటది సారు? కండబలం గుండె బలం అనంగా ఇన్నం గాని మీ తాన తాత్విక బలం కూడా ఉందా? అయితే
తాత్విక బలం కలిగినటువంటి వాడు నేను.
ఈ ఏడ దేవులాడుకొస్తుండో ఎట్ట నేర్చుకుంటుండో గాని డిక్షనరీలలో దొరకని డిక్షన్ వాడుతున్నాడు. ఏ నిఘంటువులలో లేని గ్రంథాలలో దొరకని కొత్త కొత్త పదాలను ప్రయోగిస్తుండు సారీ నడుమ. మొన్నగటనేగా పది పన్నెండు రోజుల కిందట విచారణకు హాజరుపడి బయటికి రాగానే గిట్టనే మాట్లాడిండు.
కూటమి ప్రభుత్వాన్ని మోసేటువంటి పచ్చ ప్రసార మాధ్యమాల పిచ్చి శునకాలు విషాక్షరాల విరోచనాలతో పత్రికలు ప్రసార మాధ్యమాలు వాళ్లకు కావలసినటువంటి వాటిల్లో నింపివేసినాయి. ఆ దుర్గంధాన్ని భరించలేని నిబద్ధత కలిగిన పోలీసు అధికారులు నన్ను ఆ ఒత్తిడికి భరించలేక విచారణకు పిలిచినారు. అయినను పోయి రావలె హస్తినకు.
ఇక ఈ తీరు మాటలు వింటున్న విలేకరులంతా ఈ భూమన కరుణాకర్ సారు మాటలు అర్థం కావాలంటే ఈ సారు పెట్టే ప్రెస్ మీట్లకు మనసుంటి మామూలు జర్నలిస్టులు పోతే దండుగే. తెలుగు సంస్కృత భాషలలో పిహెచ్డీలు చేసిన పండితులు సహస్ర శతావధానులు అయ్యుండాలి అనుకుంటున్నారట సారు మాట్లాడిన మాటలకు అర్థాలు అర్థం కాని విలేకరులంతా. ఇంతకు పరకామణి కేసులో మీ పాత్ర ఉన్నట్టా లేనట్టా? మరి మీ పాత్ర లేకుంటే ఎంక్వైరీకి ఎందుకు పిలిచినట్టు?
ఎందుకు పిలిచినారు అంటే ప్రభుత్వాన్ని సంతృప్తిపరచటానికి పిలిచినారు, బావ కళ్ళల్లో ఆనందాన్ని నింపటానికి పిలిచినారు.
సర్పంచ్గానో వార్డు మెంబర్గానో గెలవాలంటే నేను ఆ పని చేస్తా, నేను ఈ పని చేపిస్తా అని ఊదరగొడతారు. అది ఫ్రీగిస్తా ఇది ఫ్రీగిస్తా అని కూడా ఆశ పెడతారు. కానీ ఆ సంగారెడ్డి జిల్లాలో వార్డు మెంబర్ పోస్టుకు పోటీ పడుతున్న ఒక క్యాండిడేట్ మాత్రం మంత్రాలను నమ్ముకుండట. రాత్రిపూట వార్డులున్న ఇల్లిల్లు తిరుక్కుంటా మంత్రిచ్చిన ఆవాలు పసుపు కూడా చల్లుతుండట. పార్య కథ ఏందో అరుచుకొని వద్దాం.
మంత్రాలకు చింతకాయలు రాలయంటారు కదా, చింతకాయలు రాలకున్నా వార్డు మెంబర్ ఓట్లల్లా ఓట్లు రాలితే చాలని రాత్రిపూట బండి మీద తిరుగుకుంటా మంత్రిచ్చిన ఆవాలు పసుపు జల్లుకుంటా పోతుండు ఈ వార్డు మెంబర్ క్యాండిడేటు. ఇక చూడు పొలంలో ఎరువు జల్లుకుంటా పోతున్నట్టు గల్లీ గల్లీకి తిరుక్కుంటా ఎట్లా జల్లుకుంటా పోతుండో బండి మీద.
సంగారెడ్డి జిల్లా కొండాపూర్ మండలం మల్కాపూర్ అనే ఊరిది. సెకండ్ వార్డులకి వెళ్ళి పోటీ చేస్తున్న గీ షాబోద్దీనే బండి మీద గిట్ల తిరుక్కుంటా మంత్రించిన ఆవాలు చల్లుకుంటా పోయిండట. సీసీ ఫుటేజ్లో చూసి రికార్డ్ అయింది అంతా తీసి సోషల్ మీడియాలో పెట్టిర్రు ఊరో లెవెలో. నీ పనిసాలా ఉండా పగున్నోళ్ళ మీదనో పైసలు ఇచ్చేటోళ్ళ మీదనో మంత్రాలు ప్రయోగిస్తారన్న ముచ్చట చూస్తున్నాం గానీ ఓట్ల కోసం మంత్రాలు వేసుడేంద్ర అయ్యా అని నవ్వుకుంటున్నారట చూసిన వాళ్ళంతా. అది అట్లుందా? సిద్దిపేట జిల్లా సిద్దిపేట అర్బన్ మండలం పాండవపురం అనే ఊరి సర్పంచ్ పదవికి వేలంపాట పెట్టిరట అక్కడి పెద్ద మనుషులు. యోగి అందశంకరయ్య అనట ఆయన పదహారు లక్షల పాట పాడి కొనుక్కున్నట. అయితే వేలంపాట అయిపోయింది కదా, ఇంకెవ్వరు నామినేషన్ వేయొద్దని కండిషన్ పెడితే బైరి రాజు అనేట ఆయన నామినేషన్ వేసిండట. కథం, పెద్ద మనుషుల కోపం వచ్చింది, కులంలోకి వెళ్ళి వెళ్ళేసిరట. చక్కగా పోయి సంగతంతా పోలీసు వాళ్లకు ఎన్నికల సంఘపోళ్ళకు చెప్తే సర్పంచ్ పోస్టు వేలంపాటల పాల్గొన్న వాళ్ళందరితో పాటు ఊరి పెద్ద మనుషుల మీద ఇంక్లూడింగ్ పాటవాడి సర్పంచ్ సీటు దక్కించుకున్న శంకరయ్య మీదతో కలిపి మొత్తం ముప్పై ఐదు మంది మీద కేసు పెట్టిరట. అదట్లా పెడితే సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ మండలం జిల్లెలగడ్డ సర్పంచ్ పోస్టుకు పోటీ పడుతున్నట ఈ సాఫ్ట్వేర్ కంపెనీ నడుపుతున్న లావుడియా రవీందర్. ఒక్క ఛాన్స్ ఇచ్చి చూడు, ఐదేళ్ల మొత్తం హాలత్ మార్చేస్తా అంటుండు.
ఒక్క అవకాశం ఇచ్చారనుకోండి, మా గ్రామ రూపురేఖలు మార్చి ఇప్పుడు ఎలా ఉంది గ్రామం, ఐదు సంవత్సరాలు ఎలా ఉంది కూడా నేను తీర్చిదిద్దుతానని మా గ్రామ ప్రజలకు హామీ ఇస్తున్నాను.
అగో రాష్ట్రంలోనే తన సొంతూర్ని రోల్ మోడల్ లెక్క మార్చి చూపెడతాడట. ఈ వెన తుపాకులతోటి బెదిరింపులు, తల్లి బిడ్డలు, తండ్రి కొడుకుల నడుమ పోటీలు ఓ ఇట్లా శితమైతున్నాయి సర్పంచ్ ఓట్ల చిత్రకథలైతే.
ఢిల్లీ మాజీ సీఎం అరవింద్ కేజ్రీవాల్ సార్ వాళ్ళ ఆమ్ ఆద్మీ పార్టీకి చెప్పు దెబ్బలకు చెంప దెబ్బలకు చాలా దగ్గర సంబంధం ఉందేమో అనిపిస్తుంది చూసిన వాళ్లకు. మరీ షీపుగా షీపిరి కట్ట సింబల్ పెట్టుకున్నందుకో ఏమో గాని ఆ పార్టీ ప్రెసిడెంట్ కేజ్రీవాల్ సార్ కాడికెళ్ళి మొదలు చిన్న చిన్న లీడర్ల దాకా ప్రతి ఒక్కరికి చెప్పు దెబ్బలు పడుతుంటాయి పడనోళ్ళతోటి. ఇక ఇప్పుడు మళ్ళొక లీడర్ కూడా గదే కథ అయింది గుజరాత్లా.
మెత్తగున్న వాళ్ళని చూస్తే మొట్ట బుద్ధి అవుతుంది అన్నట్టు ఆమ్ ఆద్మీ పార్టీ లీడర్లను చూడంగానే అందరికీ ఏమనిపిస్తుందో ఏం పాడో. ఇక చూడు, గుజరాత్ జామ్నగర్లో ఆమ్ ఆద్మీ పార్టీ వాళ్ళు ర్యాలీ తీసుకుంటా మీటింగ్ పెట్టిర్రు రోడ్డు మీద. ఆ పార్టీ ఎమ్మెల్యే గోపాల్ ఇటాలియా అనే సారు కార్యకర్తలను ప్రజలను ఉద్దేశించి మైకుల ప్రసంగం ఇస్తుండు. ఇక సడన్ గా మందిలకెళ్ళి ఒక ఆయన లేచి చెప్పిసిరి కొట్టిండు గిట్లా. మీద కూర్చున్న ఈ పార్టీ లీడర్ అక్క చాలా షార్ప్ ఉంది. చెప్పిసిరి కొడుతున్న సంగతి ముందే పసిగట్టి లేచి దుంకుడు దుంకింది ఆ కొట్టినోని మీద. కానీ అప్పటికే చెప్పు అయితే మంచిగానే తగిలింది.
આ પોલીસ વાળા અગાઉથી બચાવવા આવી ગયા, તેને ખબર હતી આ મારવાનો.
ఇక అంతమంది కార్యకర్తల నడుమ ఒక్కడు దొరికితే ఏడుస్తారా? సింహాల గుంపుకు జింక దొరికినట్టు అయింది. చెప్పిసిరినోని చెంపలు ఈపులు వాయగొట్టి బుద్ధి చెప్పిర్రు. ఎమ్మెల్యే గారి మీద చెప్పిసిరి కొట్టినోడు కాంగ్రెస్ పార్టీ కార్యకర్త అని అంటున్నారు. ఇక వాడిని రౌండప్ చేసి కింద పడేసి మనిషి తన్ను అన్నాక పోలీసు వాళ్ళు నిమ్మలంగా వచ్చి గుంజుకపోయి జీపెక్కిచ్చి కాపాడిరు. లేకుంటే ఈ పంత ఇత్తడ ఇత్తడ అవుతుండే కావచ్చు అన్నది. మరి ఇంతకు ఎందుకిట్లా చెప్పిసిరి కొట్టిండో, పర్సనల్ పగా పార్టీ పగా అన్నది తేలవలసి ఉంది. కానీ అదేందో ఆమ్ ఆద్మీ పార్టీ లీడర్లకే ఇసుంటి ఎక్స్పీరియన్స్లు ఎక్కువైతుంటాయి, వాళ్ళంతటా వాళ్ళే చేసుకునే పబ్లిసిటీ స్టంట్లే అని కొందరు కామెంట్లు కూడా పెడుతున్నారు. కళ్ళారా చెప్పు దెబ్బ కనబడ్డా ఇంకా నమ్మకుండా అనుమాన పడుతున్నోళ్ళు.
ఈ పోలీసోళ్ళు సల్లగుండా ఔత్సాహిక యువ రైతులను ప్రోత్సహించకున్నా సరే కనీసం మినిమం సహకారం ఉంటలేదు నడుమ అసలు. అరే ఎరువుల కోసం కొట్లాడిర్రా, గిట్టుబాటు ధర కోసం ధర్నా చేస్తుర్రా, ఏదో పెరట్లనో టెర్రస్ మీదనో ఎవ్వరికి ఎసోంటి ఇబ్బంది లేకుండా శాస్త్రీయ పద్ధతిలో సేంద్రియ వ్యవసాయం చేసుకుంటా జీవనం సాగిస్తుంటే అట్లా కూడా ఓరుస్తలేరు వాళ్ళ ఆ యువ రైతులను. ఇక చూడుర్రి, మినిమం మానవత్వం లేకుండా ఎట్లా అరెస్ట్ చేసిర్రో గీ ఇద్దరిని.
అవ్వ వెట్టా వెట్టది అడుక్క తినానీయది అన్నట్టు బస్సులు, కార్లు, రైళ్లు, స్కూటర్లు ఇట్లా దేంట్లో తీసుకుపోదామన్నా తీసుకుపోనిత్తలేరు పోలీసు వాళ్ళు. పోనీ ఎక్కడికక్కడ ఎవలంతలా సొంతంగా సాగు చేసుకుందామంటే అట్లాగనే చేసుకొనిత్తలేరు. ఇక చూడు, మార్కెట్కు పోయి తెచ్చుకుండు కష్టమవుతుందని ఇంటి టెర్రస్ మీదనే మొక్కలు సాగు చేసుకుంటున్నారట. బీహార్కెళ్ళి వచ్చిన లవ్ కుషు, భీమ్లేష్ అనే ఈ ఇద్దరు యువ రైతులు పట్నం మలక్పేట మహబూబ్ మిషన్ మార్కెట్లో ఉన్న ఈ బిల్డింగ్ మీద ముద్దుగా ఆడోటి ఈడోటి అన్నట్టు ఓ మూడు నాలుగు మొక్కలను ఏపుగా పెంచుకుంటున్నారట. గిట్లా కోతకొచ్చినప్పుడల్లా కోసుకుంటా ఎండబెట్టుకుంటా ఆఖరి ఉన్నప్పుడల్లా వాళ్ళకు కూడా ఇంత సొంతాన్ని వాడుకుంటున్నట్టున్నారు. ఇంతలే ఈ ముచ్చట ఎవరో మలక్పేట పోలీసు వాళ్ళకి చెప్తే సిఐ గారు, ఎస్ఐ గారులతో సహా టీమంతా ఉరికొచ్చి టెర్రస్ మీద పెంచుతున్న ఈ చెట్లను చూసి షాక్ అయ్యారు. ఎందుకంటే మరి వీళ్ళు పెంచేటి బంతి చెట్లో, శామంతి చెట్లో, బెండకాయ చెట్లో, బచ్చలాకు చెట్లో కాదు మరి. ఎండబెట్టుకొని సుట్ట చుట్టి గుప్పు గుప్పున నాలుగు దమ్ములు గుంచితే దునియాను మర్చిపోయేటట్టు చేసేటంత రిమ్మొచ్చే గంజాయి చెట్లు మరి. ఏపుగా పెరిగేటందుకు మంచిగా సేంద్రియ ఎరువులు కూడా వేస్తున్నట్టుగా. ఎంత పొడుగ్గా పెరిగినాయి చూడు ఈ మూలకున్న చెట్లు. ఈ అన్ని వీకేసి కవర్ల కట్టి మూట కట్టి ఇద్దరిని అరెస్ట్ చేసి వాళ్ళ తాన ఇంకో ఐదారు తులాల ఎండు గంజాయి దొరికితే అది కూడా సీజ్ చేసిర్రు పోలీసు వాళ్ళు. ఈ నడమనైతే చాలా మంది ఇదే పని చేస్తున్నారు. స్వయం ఉపాధి మార్గం లెక్క సొంతంగా కల్టివేషన్ చేసుకుంటున్నారు. పట్నంలో ఇండ్లు కిరాయికి ఇచ్చేటోళ్ళంతా అప్పుడప్పుడు కిరాయినోళ్ళు ఏమేమి చెట్లు పెంచుకుంటున్నారో పరిశీలిస్తే మంచిగా. ఈ నడమ గంజాయి సాగు చేసే గిసంటి యువ రైతులు చాలా మందే మోపైతున్నారు మరి.
బోనులా ఎలకలు వాడాలంటే బజ్జీలు ఆశ పెట్టాలి, గాలానికి శాప పడాలంటే ఎరేయాలి, అట్నే మంది తాను అలకగా లక్షలు కోట్లు దండుకోవాలంటే అధిక వడ్డీ ఆశ పెట్టాలి అనే ఫార్ములాను మంచిగా ప్రయోగిస్తున్నారు వాళ్ళ కొందరు మందిని ముంచే మాయగాళ్ళు. నూటికి పది పన్నెండు రూపాయల మిత్తిస్తామంటేనే నమ్మేటట్టు ఉండదు, కానీ నూటికి పది రూపాయల కాడికెళ్ళి మొదలు పెడితే ఇరవై రూపాయల దాకా ఆశ పెట్టి ఏం దాకా రెండు కోట్ల రూపాయలు ముంచిరట గీ బద్మాషి భార్యాభర్తలు ఇద్దరు కలిసి.
ఆశ సల్లగుండా ఈ ఆశ అనేదే మనుషుల నిండా ముంచుతుందని ఎన్ని మాటల మొత్తుకున్నా మారతలేరు జనాలు. నూటికి పది, పన్నెండు, పదిహేను, ఇరవై రూపాయల మిత్తి ఇస్తుండొచ్చునా ఎవరన్నా? అట్లా ఇస్తున్నారంటే అది గ్యారంటీగా మోసం చేస్తేందుకు అవతలో లేస్తున్న ముందస్తు ఎరా అనే ముచ్చట అర్థం చేసుకోవాలి కదా. కానీ ఆ సంగతి కనిపెట్టక వట్టిగా మోసపోయిర్రట గీడ ఈడిగిల వాడి కూసున్న నిలబడ్డ అమ్మలక్కలంతా. పట్నం, ఉప్పల్, చిలకానగర్, కుమ్మరికుంట బస్తీలుంటారట వీళ్ళంతా. పదేళ్ల సంధి వీళ్ళ బస్తీలనే కిరాయికుండే గీ శాంతి, సురేష్ అనే ఇద్దరాలు మొగలుండి ఒకరికి తెలియకుండా ఇంకోళ్ళని పరిచయం చేసుకొని ఎక్కువ మిత్తి ఆశ పెట్టి లక్షలకు లక్షలు దండుకున్నారట. అవు పెద్దమ్మ, ఎన్నిచ్చినావు నువ్వు?
నన్ను మోసం చేసింది. మా ఆయన మేస్త్రి పని చేస్తాడు, పార పని చేస్తాడు. నా బిడ్డ దగ్గర నా దగ్గర కలిసి మొత్తం పదిహేను లక్షలు తీసుకున్నది.
పాపం తల్లి బిడ్డలు తాను కలిపి పదిహేను లక్షలు దండుకున్నారట. ఇక గీ అక్కలెక్కెంతో అరుచుకుందాం.
సార్ కోసం అని చెప్పింది. వాళ్ళ సార్ కోసం అంటే పది రూపాయల వడ్డీకి ఇచ్చినాం మేము. లాస్ట్ టైం ఫోన్ చిచ్చాపు పెట్టేంత వరకు కూడా నీకే ఇస్తా పైసలు అని చెప్పింది నాకు. నన్ను నాయి థర్టీ నైన్ ల్యాక్స్ అన్న, ఒక రూపాయి రెండు రూపాయలు కాదు.
అవు సత్యమ్మ, నువ్వు లక్ష రూపాయలు ఇచ్చినావట కదా, నిజమేనా?
శాంత లక్ష రూపాయలు తీసుకుంది. ఆరు నెలలకి ఇస్తానని కాగితం రాసింది. ఆరు నెలలు ఏం లేదు, జంప్ అయ్యింది.
అయితే ఆన్లైన్ బెట్టింగ్లకే అలవాటయ్యర్రో, స్టాక్ మార్కెట్లనే గుమ్మరిచ్చి పాడయ్యర్రో కానీ పైసలన్నీ ఒకరికి తెలియకుండా ఇంకోళ్ళ తన మొత్తం కోటి ఎనభై లక్షల రూపాయల దాకా దండుకున్నారట ఈ నలికుట్లోలు. మిత్తీలు ఇచ్చుకుంటా ఇచ్చుకుంటా నాలుగైదు నెలల సంది ఆపేసిరట. ఇగిట్ట కాదు మా పైసలు మాకు కావాలని ఒక్కొక్కరు పోయి అడిగితే ఎవ్వరికి ఇవ్వకున్నా నీకైతే పక్కా ఇస్తా పెద్దమ్మా అని ఈమెతోటి, అరే నీకు గ్యారంటీకి ఇస్తా అక్క, ఎవరికి ఇచ్చినా ఇవ్వకున్నా అని ఆమెతోటి చెప్పిందట.
వేరే వాళ్ళు ఎందుకు బతకాలి, నువ్వే బతకా అంటే అని ఇట్లా అందరికీ బోధ పోసింది.
నీకెందుకు అంటే నేను పది లక్షలకు పది లక్షలు ఇస్తాను, నేను
ఎవరికి నీకున్నా నీకు ఇస్తామ్మా నీకు ఇస్తా అని చెప్పింది, పోయింది.
రెండు నెలలు ఒకసారి ఇస్తా అంటే అన్నది. అంతట్లోనే మందు తాగింది.
ఇక మరి ఎట్లా బయటపడ్డదో కానీ అందరూ ఒకపారి కుత్కెల మీద కూర్చుంటే మీరు ఇట్లా చేస్తే నేను చచ్చిపోతా అని మందు దాగి బస్తీలో ఎవ్వరికి మనశ్శాంతి లేకుండా చేసిందట ఈ శాంతి. దరిద్రం ఏంటంటే అట్లా కూడా వీళ్ళే దవాఖానకి తీసుకుపోయారట, ఆయనతో మా మీద ఏడ కేసు పడుతుందన్న భయంతో. ఇక అట్లట జరుపుకుంటా జరుపుకుంటూ వచ్చి లాస్ట్కు ఎవ్వరికి కవర్ లేకుండా జెండా ఎత్తేసిందట మొత్తానికి. ఇకేముంది, లబ్బ లబ్బ బొబ్బలు పెట్టుకుంటా మొత్తుకుంటా ఉప్పల్ పోలీస్ స్టేషన్కి ఉరికిర్రంతా. ఎట్లా పెట్టి వాళ్ళని పట్టుకొని న్యాయం చేస్తామంటున్నారట పోలీసు వాళ్ళు. కానీ ఈడ తప్పు మోసం చేసిన వాళ్ళది ఎంతుందో, ఎక్కువ మిత్తిలకు ఆశపడి ఉన్న పైసలన్నీ ఊడ్చిచ్చుడే కాకుండా అత్యాశకు పోయి బయట కూడా మిత్తిలకు తెచ్చి బంగారాలు కుదబెట్టి తెచ్చి ఇచ్చిన వాళ్ళది కూడా అంతే ఉందనాలే.
సమరసింహారెడ్డి సినిమాల గొడ్డలు పట్టుకొని కంటి కౌపడ్డ విలన్ గాళ్ళందరినీ కస్సా బిస్సా నరుక్కుంటా పోయి నీ ఇంటికొచ్చా నీ నట్టింటికొచ్చా అని విలన్ ఇంటికి పోయి డైలాగులు కొడతాడు చూడు రీ మన బాలయ్య బాబు. మరి సినిమా సీన్ ఫాలో అయిందో తనకే అట్లా చేయబుద్దయిందో తెలియదు కానీ సేమ్ గట్నే భుజం మీద ఒక గొడ్డలి పెట్టుకొని బండి మీద ఇంకో రెండు కత్తులు పెట్టుకొని ఊరంతా తిరుక్కుంటా దుష్మన్ మీద ఎట్లా దండయాత్రకు పోయిండో చూడు రీ పెద్దన్న.
ఇక చూసిర్రా, same to same Samarasimha Reddy scene దించేసిండు అన్న. ఆ సినిమాల గొడ్డలు పట్టుకొని గిట్టనే పోతాడు మన బాలయ్య బాబు. ఈడ రియల్గా అదే రిపీట్ చేసిండు అన్న. అక్కడ బాలయ్య అయితే ఇక్కడ బ్రహ్మయ్య. ఎక్స్ట్రాగా బండి మీద రెండు మూడు కత్తులు కూడా పెట్టుకోండి చూడు స్పేర్లా. గొడ్డలు బొక్కిపోతే కత్తులు వాడదాం అనుకున్నట్టుండు. బాపట్ల జిల్లా మార్టూరు మండలంలో ఉన్న ద్రోణాదుల బెల్ట్ షాప్ కాడ గీ ఆర్టీసీ డ్రైవర్ సుబానీతోని మందుకాడ లడాయిందట బ్రహ్మయ్యకు. ఈ ఇద్దరు బాగానే అనుకున్నట్టున్నారు. ఈ ఆడికెళ్ళి సుబాని అనట ఆయన తప్పించుకొని పరారైనట. నా కంటికి చిక్కకుంటా ఎటు పోతాడు వాడు, ఒక్క దెబ్బతోని వాని తలకాయను గుమ్మడికాయ నరికినట్టు నరుకుతా అనుకుంటా భుజం మీద బాలయ్య బాబు లెక్క గొడ్డలు పెట్టుకొని ఊరంతా తిరుక్కుంటా, ఒరేయ్ సుబాని ఎక్కడ దక్కున్నావురా, నీ ఇంటికొస్తా నీ నట్టింటికొస్తా అని అందరినీ భయపెడుతుండట. మళ్ళీ ఈయన ఎవరో తాగుబోతు రౌడీ గుండాగాడు కూడా కాదు, ఎంఆర్ఓ ఆఫీసులో నౌకరీ చేసే వీఆర్ఏనట. ఈయన భయానికి పోలీస్ కంప్లైంట్ చేసిరట ఆ ఇంటోళ్ళు. ఈ బ్రహ్మయ్య ఇట్లా చేసుడు కొత్త ఏం కాదట, కిక్కు ఎక్కువైనప్పుడల్లా ఇట్లా కిరా కిరాక్ చేసుకుంటా ఊరంతా ఆగమాగం చేస్తుండట. ఊళ్ళో ఈ బెల్ట్ షాప్ చేయబట్టి ఊకూకేసుంటి కొట్లాటలు కామనేనని ఊరోళ్ళు అనబట్టిరు. మార్టూరు ఆబ్కారీ పోలీసు వాళ్ళు కూడా మంచిగానే పెంచి పోషిస్తున్నట్టురు కదా బెల్ట్ షాప్ల దందాను.
ఊరన్నప్పుడు ఒకరు హోటల్ పెడతారు, ఇంకొకరు కిరాణా షాప్ నడిపిస్తారు, ఒకరు ప్రైవేట్ జాబ్ చేస్తారు, ఇంకొకరు సర్కారు నౌకరీ చేస్తారు, కొందరు వ్యవసాయం చేస్తే ఇంకొందరు కుండలో ఇటుకలో పనిముట్లో తయారు చేస్తారు. ఇట్లా ఎవరి కాళ్ళు సపరేట్గా పనులు చేస్తారు. అయితే గా అనంతపురం జిల్లాలో ఉన్న ఒక ఊళ్ళుండే ఆడోళ్ళంతా నలభై ఏండ్ల సంధి ఒకే రకం పనిచేసి బతుకుతున్నారట. ఇంతకు ఏం పనో మరి అది?
ఫ్యామిలీ ఫ్యామిలీ అంతా ఉప్మా తిని బతికేస్తున్నారా అని పోకిరి సినిమాల మహేష్ అన్న డైలాగ్ ఉంటుంది చూడు, అగో సేమ్ అట్లనే ఊరు ఊరంతా పెరుగమ్మేసుకొని బతికేస్తున్నారటకి ఊరోళ్ళంతా. యువలింటి ముంగట చూసినా బర్ల కొట్టాలి, ఏ ఇంటి లోపల చూసినా పెరుగు కుండలు సల్లగిన్నెలే మొత్తం. ఊళ్ళే అటు ఇటు వంద ఇండ్ల దాకా ఉంటే చాలా మందికి జీవనాధారం పెరుగు అమ్ముడేనట. ఇక చూడు పొద్దీకంగా తోడేసిన పెరుగు కుండీలను నెత్తిలో పెట్టుకొని తెల్లారంగానే ఎట్లా పోతున్నారు అందరికందరు ఆడోళ్ళు. అనంతపురం జిల్లా గుమ్మగట్ట మండలం సిరిగేదొడ్డి అనే ఊరిది. ఈ ఊరి ఆడోళ్ళు తోడేసే పెరుగంటే మూడు కిలోమీటర్ల దూరంలో ఉన్న రాయదుర్గం పట్నపోలకు పానమట. ప్రతిరోజు తోడేసిన పెరుగును గిట్ల ఆటోలలో కొంచెమై రాయదుర్గంలో అమ్ముకొని వస్తుంటారట.
రోజు పోవల్ల మనం తెచ్చుకున్నల్లా గంజి పోసుకున్నల్లా సార్. ముప్పై జనం పైన కానీ కింద లేచారు ఇదే.
ఇక ఇంటింటికి బర్రెలు పెంచుతారు. కొంతమంది మొగోళ్ళు ఆడోళ్ళు కలిసి చేస్తే ఇంకొన్ని ఇండ్లనేమో ఆడోళ్ళే ఈ పని చేస్తున్నారట. ఇప్పుడు ఒకప్పుడైతే ఆడోళ్ళు మొగోళ్ళంతా ఇదే పని మీద బతుకుతుండినట. పొద్దుగాల విండిన పాలను పక్కూర్ల పంట అమ్ముకుంటారట. ఇక పొద్దుకి విండే పాలనేమో కాగబెట్టి పెరుగు తోడేసి తెల్లారంగానే అమ్మేతందుకు పోయేస్తారు. ఇక చూడు కవ్వంతోటి సల్ల జిలుకుతున్నారు ఈ అమ్మలంతా.
ఇంక అట్లా కవ్వంతో జిలికి ఎన్న తీసి నెయ్యి తయారు చేసి అమ్ముతుంటారట. ఒకప్పుడు ఓ వంద మంది దాకా ఆడోళ్ళంతా నడుచుకుంటూ పోయి రాయదుర్గంలో అమ్ముకునేటోళ్ళట పెరుగును. కానీ ఇప్పుడు తక్కువైంది, ఓ ముప్పై నలభై మంది ఆడోళ్ళు మాత్రం ఈ పని చేస్తున్నారట. కానీ ఇప్పటికి కూడా ఈ పెరుగుకు ఫుల్ డిమాండే ఉంటుందట. ఇక ఎందుకంటే మరి ఇప్పుడు అంతా కెమికల్లు కలిసిన ప్యాకెట్ పాలు, ప్యాకెట్ల పెరుగు, ప్యాకెట్ల నెయ్యి అయినాయి. ఒరిజినల్ మాల్ ఏడ దొరుకుతుంది? కానీ ఇట్లా తోడేసిన పెరుగైనా సల్లైనా నెయ్యి అయినా ఎంత కమ్మగా ఉంటుందిలే.
ఇవి ఆటి స్మార్ట్ వార్తలు. రేపు మళ్ళా కలుద్దాం. అప్పటివరకు ఏం చేస్తారు? చూస్తూనే ఉండుర్రి TV nine.